తూర్పుగోదావరి జిల్లా శారీరక దృఢత్వాన్ని మానసిక ఉత్సాహానికి క్రీడలు దోహదం చేస్తాయని ఆయిల్ పామ్ డైరెక్టర్ ఆశిష్ గోయంకా అన్నారు. దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో three F oil palm factory కార్మికుల క్రీడా పోటీలలో భాగంగా గ్రామంలోని హైస్కూల్ ప్రాంగణంలో జరుగుతున్న క్రికెట్ పోటీలలో టాస్ వేసి తమ కార్మికులతో కలిసి క్రికెట్ పోటీలో గోయంకా పాల్గొన్నారు. తమ కార్మికులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా సమయాన్ని ఆయన గడిపారు. కార్మికులలో క్రీడా స్ఫూర్తితో టీమ్ స్పిరిట్ పెంపొందించేందుకే వారిలోని ప్రతిభ వెలికి తీసి ప్రోత్సహించేందుకు three F oil palm factory ప్రతి ఏటా పలు క్రీడా పోటీలను నిర్వహించి బహుమతులను ప్రదానం చేస్తామని గోయంకా తెలిపారు. కార్పొరేటివ్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, హైస్కూల్ జూనియర్ కళాశాల అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని గోయంకా అన్నారు. కార్యక్రమంలో human resource head Hanuman, general మేనేజర్లు విజయప్రసాద్, కరటూరి రామకృష్ణ, హెచ్ఆర్ గాయత్రి, మేనేజర్లు శివరామకృష్ణ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
Ramakrishna, general manager, ఇక్కడ ప్రొడక్షన్ చూస్తాను మన త్రీ ఎఫ్ ఆయిల్ పామ్కి సంబంధించి. ఈ ఈ క్రీడలు మేము మా జిఎం ప్రసాద్ గారు చెప్పినట్టుగా కూడా అన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ప్రతి అవార్డుకి, ప్రతి విన్నర్కి అవార్డ్స్, బహుకరణ ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇది మెయిన్ మనం ఎందుకు చేస్తున్నాం అంటే వీళ్ళల్లో క్రీడాస్ఫూర్తిని రగిలించడానికి. ఈ క్రీడల వలన వాళ్ళకి దేహదారుఢ్యం కలుగుతుంది. రెండవది, అందరూ కలిసిమెలిసి ఒక టీం కింద ఏర్పడి ఉత్తేజంతో ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించి దాన్ని ఛేదించగలం అనే పట్టుదల కూడా పెరుగుతుంది. ఇది పర్సనల్గా, ప్రొఫెషనల్గా అన్ని విధాలుగా వాళ్ళకు ఉపయోగపడుతుంది, కంపెనీకి ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ దీని విధంగా ప్రతి సంవత్సరం వీళ్ళలో ఉత్సాహాన్ని ప్రేరేపిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని చేస్తాం. ఈ చేస్తూ
ఈరోజు ఎవరు వచ్చారండి?
ఈ ఈరోజు ఆశీష్ గోయంకా గారు, మా డైరెక్టర్ గారు ఇక్కడికి వచ్చి అందరి టీంని కూడా మరింత ఉత్సాహపరిచి ఆయన కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి భాగస్వామి అయ్యి ఇంకా అందరికీ మరింత ఉత్తేజాన్ని కలిగించారు.
ఆశీష్ గోయంకా.
దీని మూలంగా కూడా మేనేజ్మెంట్ కూడా ఎంత కమిట్మెంట్తో, ఎంత చిత్తశుద్ధితో ఉందనేది కూడా మనం తెలుసుకోవచ్చు దీని కారణంగా.
అలానే మేము కుటుంబ దినోత్సవం కూడా జరుపుకోవడానికి ఇప్పుడు ప్లాన్ చేసాము అన్నది బాగా ప్రేరేపణ కలిగిస్తుంది. దీనివలన అందరూ కలిసిమెలిసి ఉండటానికి, కార్యక్రమాలు నిర్వర్తించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మేము మరిన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉత్సాహం కలిగించడానికి నన్ను ముందుకెళ్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Okay sir.
Three F సంస్థ తరపున జనరల్ మేనేజర్ విజయప్రసాద్ గారు ప్రతి సంవత్సరం మా సంస్థలో క్రీడలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మా సంస్థకు సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు ఏకమై రకరకాల క్రీడలు మరియు ఇండోర్ గేమ్స్ కూడా చేసుకుని ముందుకు సాగుతున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, దేహదారుఢ్యాన్ని పరిరక్షిస్తాయి. తద్వారా మనుషుల మధ్య ఆ స్ఫూర్తి రగిలి అందరూ కష్టపడి పనిచేసి, అట్లాగే మేము ఈ క్రీడలు కార్యక్రమం చేపట్టి దీనిలో గెలిచిన విజేతలకి రకరకాల బహుమతులు అందజేసి వారిని ప్రోత్సహించడమే కాకుండా రాబోయే కాలంలో మళ్ళీ అనేక ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా కుటుంబ కుటుంబోత్సవాన్ని త్వరలో అది కూడా కార్యక్రమంగా ఎంచుకున్నాము. దానిలో మా దగ్గర పనిచేస్తున్న కార్మికుల యొక్క కుటుంబ కుటుంబాలతో కూడా కలిసి దీన్ని ఒక వేడుకగా జరుపుకుంటామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
See you. Thank you. Definitely, uh, we I will send somebody, sir. Yeah. Do something. Yeah.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.